హాయ్ అండి, మనం ఈరోజు ఇప్పుడు సీజన్ కదండి, అందుకనేసి పచ్చి kandhula pulusu చేసుకుందాము. చూడండి, అందుకోసం అనేసి పచ్చి కందులు పెరుక్కొని వచ్చాము ఇప్పుడు తోటలోన. ఇప్పుడు వచ్చేసి పచ్చి kandhula pulusu చేసుకుందాము.
ఇవి ఇలా ఒలిచి పెట్టుకున్నాను పచ్చి కందులు అనేసి. దీన్ని వచ్చేసి పులుసు పెట్టుకుందామండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నాన్ వెజ్ ఏమి తినని వాళ్ళకి ఇలా చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. వేడి వేడి ముద్దలోకి లేక చపాతీలోకి, పూరీలోకి, అన్నంలోకైనా సరే బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాము. ముందుగా పులు మనం మసాలా కోసం అనేసి ఒక కప్పు కొబ్బరి తురుము, కొద్దిగా కర కొత్తిమీర, కొద్దిగా పుదీనా, రెండు ఆకులండి. చూడండి, ఇది పుదీనా, అలాగే ఒక కొద్దిగా చెక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక పది మిరియాలు, ఒక తొమ్మిది వెల్లుల్లి రెబ్బలండి. అలాగే మసాలా ఇంకా వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కారం అండి. కారం వచ్చేసి మీకు స్పైసీగా ఉండాలనుకుంటే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. ఇవన్నీ మనము మిక్స్ చేసుకొని గ్రైండ్ పట్టుకుందామండి. ఇందులోకి ఒక టమాటో కూడా కట్ చేసుకునేసి గ్రైండ్ చేసుకుందామండి మొత్తము. చూడండి, మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము సాంబార్ ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము పోపు కోసం అనేసి. ఇది వచ్చేసి ముందే అయినా వేసుకోవచ్చు, లేకపోతే సాంబార్ ఉడకపెట్టుకున్న తర్వాత అయినా వేసుకోవచ్చు. నేనైతే ముందే వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఒక కొద్దిగా టేబుల్ స్పూన్ ఆవాలు సారీ ఆవాలు జీలకర్ర వేసుకుందామండి. నేను ఆనియన్స్ వేసుకోవట్లేదు, ఆనియన్స్ తినమండి మేము, అందుకనేసి వేసుకోవట్లేదు. ఇప్పుడు ఇందులోకి పచ్చి గింజ కందులు వేసుకుందామండి. కొద్దిగా ఆయిల్లోన ఫ్రై చేసుకున్నాము, బాగుంటాయి. లేకపోతే మసాలా అయినా వేసుకొని కలుపుకొని వేసేసుకోవచ్చు. పచ్చి కందులు వేసుకుందాము. ఇలా కలుపుకొనేసి ఇప్పుడు కొద్దిగా వేడైనాయి కదా, ఇప్పుడు మసాలా వేసుకుందాము. ఇప్పుడు మసాలా వేసేసుకుందాము. వేసుకొని కలిపేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. ఈ మసాలా కొద్దిగా ఉడికిన తర్వాత మనకి తగినన్ని వాటర్ వేసుకునేసి బాగా బాయిల్ చేసుకోవాలి. మసాలా కొద్దిగా ఉడికింది. ఇందులోకి ఒక ఆలుగడ్డ వేసుకుందామండి. టేస్ట్ కొద్దిగా బాగుంటుంది.
ఇప్పుడు ఇందులోకి వాటర్ వేస్తున్నాను. మీరు ముద్దలోకి కావాలంటే కొద్దిగా వా వాటరీగా చేసుకోవాలి, లేదా చపాతీ లేకపోతే రైస్ అలా ఉన్నప్పుడు కొద్దిగా గట్టిగా చేసుకున్నా పర్లేదు. నేను రెండు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. మామూలుగా కుక్కర్లో అయితే ఒక గ్లాస్ వేసుకుంటే చాలు, ఎందుకంటే బిర్యానీ ఉడికిపోతుంది. ఇది మనము బయట ఉడికించుకోవాలి కదండి, కుక్కర్లో కాకుండా, అందుకనేసి మనము కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోవాలి. మూత పెట్టేసి ఇవి గింజలు ఉడికేదాకా ఉడికించుకుందామండి. పొంగొచ్చినప్పుడు తీసేసుకోవాలి, లేకపోతే సాంబార్ అంతా పొంగిపోతుంది. చూడండి పొంగు వస్తుంది. ఇప్పుడు ప్లేట్ పక్కన పెట్టేసి ఇలాగే ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇదిగో kandhula pulusu ఉడికిపోయిందండి. గింజలు బాగా మెత్తగా ఉడికాయి. ఇప్పుడు మనము ముద్దతో పాటు తిందామండి. చాలా బాగుందండి, చాలా రుచిగా కూడా ఉంది. నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా ఇది చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు మధ్యాహ్నం లంచు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీరు ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి, నేను వేసుకోలేదు, అంత తినలేదనేసి మీరు వేసుకోవచ్చు.